జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో దొంగలు బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో కిరాణా దుకాణంలోకి చొరబడి దంపతులపై దాడి చేశారు. భార్య గొంతు కోసి భర్తను కట్టేసి ₹1,00,000 నగదు, 5 తులాల బంగారం, ద్విచక్ర వాహనాన్ని ఎత్తుకెళ్లారు. బస్వపూర్కి చెందిన పడాల తిరుపతి, స్వర్ణలత దంపతులు కాటారం నుంచి భూపాలపల్లి వైపు వెళ్లే రహదారి సమీపంలో కిరాణా షాపు నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నారు. తెల్లవారుజామున దంపతులిద్దరూ మూత్ర విసర్జనకు బయటకు రాగా గుర్తు తెలియని ముగ్గురు దుండగులు వారిపై హఠాత్తుగా దాడి చేసి చోరీకి పాల్పడ్డారు. భార్య గొంతుపై కత్తి పెట్టడంతో గొంతుకు గాయం కాగా బాధితులిద్దరూ భూపాలపల్లి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని పరిశీలిస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్తో ఆధారాలు సేకరిస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి తెలిపారు.
మూత్రం వస్తుందని డోర్ తీసేసరికి నాకు ఇద్దరు కనబడ్డారు. ఇద్దరు కనబడ్డోళ్ళే నేను డోర్ వేసి ఇట్లా వేద్దాం అనేసరికి డోర్ దొబ్బుకొని వచ్చి నా గొంతు పట్టుకున్నాడు. గొంతు పట్టుకున్న వాళ్ళు నేను అడిగి మొత్తుకున్నా, బాగా మొత్తుకొని ఎట్లా మొత్తుకున్నా అంటే మా ఆయన వస్తాడో రాడో అన్నట్టుగా బాగా మొత్తుకున్నా. మళ్ళీ నాకు శ్వాస ఆడతలేదు. మొత్తుకున్న తర్వాత ఏం చేసిండు, నా దగ్గర కత్తి ఉన్నది, నువ్వు మొత్తుకోకు, కత్తి ఉన్నది కత్తి ఉన్నది అని ఇక్కడ కత్తి పెట్టి ఇలా పొడిచిండు. పొడిచినా కానీ నేను అట్లనే మొత్తుకుంటాను. ఈయన డోర్ తీసుకొని డైరెక్ట్ వచ్చిండు. ఆయన ఇద్దరు పట్టుకున్నారు. తాగిసి ఇచ్చింది, మమ్మల్ని ఏం చేయకూడదు, ఇక నా దగ్గర ఉన్న బంగారం ఇదే అని తీసి ఇచ్చింది.